వివరంగా చెప్పండి ఎందుకంటే లేకపోతే మనమే అరెస్ట్ చేసామనేది ఎక్కువగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు కనుక అది కాదు ఇతను చేసిన తప్పు ఇదేం చెప్పండి తప్ప ఎవ్వరూ కూడా సంబరాలు చేయటం ఇలా చేయొద్దన్నారు నేను కూడా నా పర్సనల్గా ఘాటు దగ్గరికి వెళ్ళాను ఒకసారి నా భర్తతో షేర్ చేసుకున్నాను నేను కొంచెం ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎన్నో ఏళ్ళుగా నేను ఆయన కోసమే నిలబడ్డాను ఆయన బాధ ఏంటో పంచుకున్న దానిగా ఇన్నాళ్ళకి కనీసం ఆయన ఆత్మక శాంతి కలిగి ఉంటుందేమో అని నేను వెళ్ళాను మాట అంతే తప్ప అక్కడ కూడా నేనేమి మాట్లాడలేదు బ్యాలెన్స్గానే మాట్లాడాను ఇంకా భువనేశ్వరికి నేను సానుభూతి కూడా చెప్పాను నేను మీకు ఫ్యామిలీ కదా అల్లుడే అవుతాడు అయినా కూడా ఆయన అల్లుడు అల్లుడుగా ప్రవర్తించి ఉంటే నేను నిజంగానే వాళ్ళ కుటుంబంలో ఈ పాటికి నేను కూడా అలా ఉండే వాళ్ళ వైపు ఉండి ఉండేదాన్నేమో కానీ ఆయన అలా చేయలేదండి ఆయనే కాదు ఈ కుటుంబం మొత్తం కూడా మమ్మల్ని వెలేసినట్టే చూసారు చివరికి తండ్రిని కూడా బయట పెట్టుకున్నారంటే ఇంకా ఏం కుటుంబం అనుకోవాలండి ఆ ఫీలింగే లేకుండా చేశారు కదా ఒకవైపు నుంచి ఎంత అనుకున్న ప్రయోజనం ఏమి ఉంటుంది చప్పట్లు కొట్టాలంటే రెండు వైపులు రెండు చేతులు కలవాలి కదా ప్రేమలు రావాలన్నా అంతే రావాలి పైగా ఒక తప్పు చేసి ఎన్టీఆర్ గారు అలాంటి వ్యక్తి అందరికీ తెలుసు అండి ప్రపంచమంతా ఒక నిజాయితీ పరుడు నీతిమంతుడు ఒక్క రూపాయి మాత్రమే ఆయన శాలరీ తీసుకొని ప్రజలకు సేవ చేసిన మనిషి ఆ వయసులో కూడా అవినీతి ఆమెడి దూరం ఉండే మనిషి అలాంటి వ్యక్తి అల్లుడుగా వచ్చి ఇంత దారుణంగా కొన్ని లక్షల కోట్లు ఎగబాకాడంటే అతని కరప్షన్ మేము చెప్పటం కాదుగా అంతా ఈ మన టెహల్కా డాట్ కామ్ నుంచి మరి అనేక సంస్థలు ఆ రోజుల్లో కమ్యూనిస్టులు కూడా పుస్తకం రిలీజ్ చేశారు కదా అవినీతి జమానా బాబు ఖజానా అలాగే వరల్డ్ బ్యాంక్ జీతగాడు ఇలా ఎన్నో పుస్తకాలు ఆయన మీద వచ్చాయి ఇరవై కేసుల దాకా ఆయన మీద అవినీతి మీద కేసులు పడ్డాయి అయితే సరే మేనేజ్ చేసుకోవటంలో ఆయన గనక ఇన్నాళ్ళు కూడా సేవ్ అవుతూ వచ్చాడు ఇప్పుడు కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కాదండి తర్వాత అయింది మొన్న అయ్యారు తప్ప అసలు మాకు తెలియని కూడా తెలియదు నిజం చెప్పాడు మా ప్రభుత్వానికి కూడా తెలియదు ఎప్పుడైతే ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలోనే ఇది జిఎస్టి వాళ్ళు అదేవిధంగా ఐటీ వాళ్ళు అప్పుడు ప్రభుత్వానికి లేఖ రాశారు పూనాలో దొరికిపోయాడు అతను అందువల్ల ఇట్లా ఏవో ఒకతవకులు ఉన్నాయి మీ ప్రభుత్వం నుంచి వచ్చింది మనీ అదేంటో కనుక్కోండి ఆయన ముఖ్యమంత్రిని కూడా వాళ్ళు బ్లేమ్ చేయలేదండి ఆ రోజు ఇట్లా జరిగింది ఆ డబ్బు ఎటుపోయిందో తెలియట్లేదు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది డబ్బు కొంచెం మీరు ఎంక్వైరీ చేయండి అంటే అతను వెంటనే అవి పక్కన పెడేయటమే కాకుండా ఎవరైతే వాళ్ళ మీద ఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారో వాళ్ళ మీద పై అధికారులకి ఆయన కంప్లైంట్ చేయించారు అదే వ్యక్తి చేత ఆ పై అధికారులు కంప్లైంట్ చేసేసరికి అప్పుడు ఐటీ వాళ్ళకి కోపం వచ్చింది మరి ఇంత గా దొరికిపోయి మేము బయట పెడితే దాన్ని సరిచేయాల్సింది పోయి మా మీదే కంప్లైంట్ చేస్తారని వాళ్ళు మొత్తం ఏ టు జెడ్ తీగలాగుతారు ఆ విధంగా కేసు పూర్వాపరాలు అన్నీ కూడా బయటకు లాగారండి అందుకని ఇన్ని వేల మంది సాక్షులు ఇంతకాలం దాదాపుగా ఈ అంటే రెండు వేల పద్దెనిమిది అంటే చూడండి ఇప్పటికి దాదాపు ఆరు సంవత్సరాలుగా వాళ్ళు ఆ కేసు పూర్వపురాలండి ఏ టు జెడ్ మొత్తం బయటికి లాగితే రెండు కేసుల్లో కూడానండి అటు అమరావతి భూముల కేసు నూట పద్దెనిమిది కోట్లు అదేవిధంగా ఇక ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసు అయితే మూడు వందల డెబ్భై కోట్లు అతి దారుణంగా బయటపడిపోయింది ఎన్ని సాక్ష్యాలంటే వాళ్ళు సేకరించింది వాళ్ళు తలుచుకుంటే అంతే కదా మీరు చెప్తున్నారు అన్ని బాగున్నాయి మీరు ఎందుకంటే మీరు ఒక్కలే కాదు మీ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు అట్ ద సేమ్ టైం వాళ్ళు అసలు ఇది కేసే లేదు అంటున్నారు వాళ్ళు కేసు లేదు వాడలేదు ఊరికి మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది కదా లీగల్ అంటే లీగలే కదా ఇప్పుడు ఈడి కేంద్ర సంస్థ ఐటీ కేంద్ర సంస్థ ఐటీ అదేవిధంగా జిఎస్టి అంటే ఇంకా పవర్ఫుల్ సంస్థ దేశంలోనే ఈరోజు ఈ మూడు సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్ అలాగే వాళ్ళ మీకు రెండు వేల పంతొమ్మిదిలోనే ఎప్పుడో కదా అతను పి శ్రీనివాస్ మీద ఈడి దర్యాప్తు చేశారు కదండి దొరికిపోయాడు కదా రెండు వేల కోట్లు పట్టుబడ్డాడు కదా అతని దగ్గరే మొత్తం దొరికింది ఇన్ఫర్మేషన్ అంతా దొరికింది ఈ రోజు ఏమి లేకపోతే వాళ్ళందరినీ ఎందుకు దేశాన్ని దాటించారో చెప్పాలి వాళ్ళ సమాధానం ఎక్కడున్నారా దొంగలంతా ఇప్పుడు వస్తారు అదే చెప్తున్నా అందువల్ల మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది ప్రాక్టికల్గా దొరికిపోయిన దొంగ ఈరోజు చంద్రబాబు నాయుడు అతని కొడుకు కూడా అందువల్ల చేసిన పాపాలకు అనుభవించాలి కదండి పాపాలంటే ఒకటి వచ్చింది మీరు ఏమనుకోకపోతే ఒకటి చంద్రబాబు నాయుడు గారి వల్లే రామారావు గారు మనకు లేకుండా పోయారని మీ ఇంటి వాళ్ళు కొంతమంది ఎన్టీ రామారావు గారి అభిమానులు నమ్మారు నమ్ముతారు ఇప్పటికి కూడా అట్ ది సేమ్ టైం మీ వల్ల ఆయన పోయారని కొంతమంది అంటూ ఉంటారు ఇప్పటికే అంటారు నిన్నగాక మొన్న రేణుకా చౌదరి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు ఏదో వీరభోగ వసంతరాయల కోసం మీరు ట్రై చేశారు సో దాంతో ఆయన ఆ బాధలో పోయారని ఏదైనా కానీ అల్టిమేట్గా గా ఆంధ్రులకి ప్రతి తెలుగు వాడికి ఆయన దేవుళ్ళంటే అంటే లేకుండా పోయాడు ఎవరు ఒక్కటే రెడ్డి గారు మీకు చెప్పేది ఏముంది లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయన ఎవరితో ఉన్నారు లక్ష్మీ పార్వతితోనే ఉన్నారు చివరి క్షణం వరకు కూడా ఏ భారీ గౌరవాన్ని ఆయన కాపాడారు అంటే ఆమె మంచిది అయితేనే కదా ఆయన అలా తన భారీ గౌరవం కోసం నిలబడగలిగేది ఇప్పుడు బయట వాళ్ళు తప్పు చేసింది బయట వాళ్ళు పదవి లాగింది వాళ్ళు అవమానం చేసింది వాళ్ళు ఆయన బ్యాంకు ఖాతాలన్నీ స్తంభింప చేసింది వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ చేసింది వాళ్ళు ఇవన్నీ కూడా ఓపెన్ గా ఉన్నాయే కదండి ఇవి ఆరోపణలు అయితే కాదు నిజాలే కదా వాస్తవం జరిగినయే కదా చివరి క్షణాల్లో ఎన్టీఆర్ గారు ఎవరి మీద కోపం తెచ్చుకున్నారండి చంద్రబాబు మీదే కదా ఆడియోలు వీడియోలు అన్ని కూడా ఆయన రిలీజ్ చేశారు కదా చంద్రబాబు చేసిన దుర్మార్గం ఇప్పుడైతే చాలా వైరల్ అయి తిరుగుతా ఉంది సోషల్ మీడియా ఆయన మాట్లాడిన మాటలు వచ్చారు చేసిన మాటలు ఎక్కడైనా ఎన్టీఆర్ గారు తన భార్య గురించి ఒక్క చెడ్డ మాట మాట్లాడారండి ఈమె వల్లే నాకు ఇలా నష్టం జరిగిందని ఒక్క మాట చెప్పారండి మరి వీళ్ళు ఎంతమంది ఏం మాట్లాడితే నాకెందుకండి వరద్వాజ్ గారు అసలే మనం ఎవరినైతే గో దేవుళ్లాగా చూస్తున్నామో ఎవరినైతే అభిమానిస్తున్నామో ఆ వ్యక్తి నా భార్య దేవత లాంటిదని చెప్పినప్పుడు ఆ సర్టిఫికేట్ ముందు వీళ్ళు మాట్లాడే మాటలు ఎంత అండి అందుకే వీళ్ళు ఎవరిని నేను లెక్క చేయదలుచుకోలేదండి అందువల్ల వీళ్ళు ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడినా వీళ్ళంతా కూడా ద్రోహులు దొంగలు దొంగలు మాట్లాడే మాటలకు విలువ ఉంటుందా వెన్నుపోటుదారులు మాట్లాడే మాటలకు విలువ ఉంటుందా చివరి క్షణం వరకు నేను ఆయనే నమ్మాను ఆయన నన్ను నమ్మారు మా ఇద్దరి జీవితం అలా ముడిపెడిపోయింది నేను వచ్చాక ఆయన కలిసి వచ్చిందని ఎంతో నమ్మారు అలాగే ఆయన ఆశయాల్లో అడుగుజాడల్లో ఒక్క రూపాయి నేను ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా తీసుకున్నానండి ఎవరైనా ఒక్కళ్ళు చెప్పగలరా డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్